న్యూస్ కి స్వాగతం నా పేరు దేవి పోలీస్ దాడిలో గాయపడి హాస్పిటల్లో చికిత్స పొందుతున్న జీ న్యూస్ రిపోర్టర్ శ్రీచరణ్ ను ఫోన్ లో పరామర్శించి జర్నలిస్టుల మీద జరిగిన పోలీసుల దాడిని ఖండించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మన్నే క్రిషాంక్ అంటే ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు ఎక్స్రేస్ అవి తీస్తారంట స్కానింగ్ అవన్నీ అయ్యాక రిపోర్ట్స్ అంటే ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు ఎక్స్రేస్ అవి తీస్తారంట స్కానింగ్ అవన్నీ అయ్యాక రిపోర్ట్స్ వస్తాయి అదే మనం చూసిన వీడియో చూసినా వెరీ వెరీ సారీ అఫార్ట్నేట్ టూలీ టూలీ అన్ఫార్చునేట్ అన్నీ ఆల్స్ కండెమ్నేట్ తప్పు అందరం కూడా మా పార్టీని చూడు చెప్పండి కాకపోతే అది వద్దాం అనుకున్నాను నేను దూరంలో ఉన్నాను తమ్ముడు అన్నా విర్ ఆల్ విత్ న్ వి ఆర్ ఆల్ విత్ యూ ది లాస్ట్ టెన్ ఇయర్స్

Sure, Anna. Thank you, Take so care. Thank you. Thank care. you, Anna. Take Thanks care. for your concern. Thank you. thank you. Bye.